స్త్రీలకు సంబంధించిన మొదటి చట్టంగా వచ్చిందనమాట. అంతకుముందు తప్పు సతీ సహగమనం చేయకూడదు అన్నవాడినల్లా బ్రాహ్మలు ఏం చేసేవారంటే పేడ నీళ్లు కొట్టడం వాళ్ళ మీద, అశుద్ధం వాళ్ళ ఇంటి మీద వేయడం, వాళ్ళు రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళ మీద రాళ్ళు విసరడం, తర్వాత వాళ్ళనేమో సంఘంలోంచి బహిష్కరించడం. ముఖ్యంగా బ్రాహ్మలు ఎవరైతే సంస్కర్తలుగా ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ కులంలోంచి బహిష్కరించేశారు. ఆడవాళ్ళకి హక్కు హక్కులు కావాలి, జీవించే హక్కు కావాలన్నందుకు వాళ్ళందరినీ వాళ్ళ కులాల్లోంచి బహిష్కరించేశారు. కానీ వాళ్ళు వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడ్డారు. మరి ఇన్ని చేస్తున్నారు, ఎవరు ఎవరు సతి సతీ సహగమనం వద్దు అంటే వాళ్ళంతా సమాజంలో బహిష్కరిస్తున్నారు. కానీ బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ఎప్పుడైతే సతీ రెగ్యులేషన్ తీసుకొచ్చారో నోరు మూసుకున్నారు. ఎందుకంటే నోరు తెరిస్తే ఏమవుతుంది, జైల్లో పెడతారు. చట్టం ఎప్పుడైతే వచ్చిందో చట్టాన్ని ఉల్లంఘిస్తే జైల్లో పెడతారు కదా. అంటే ఏంటి, సమాజానికి చట్టాలు అవసరము, మన ఆడవాళ్ళకి చట్టాలు అవసరం అనేదాన్ని నేను ఇదంతా చెప్పాను అనమాట. మనం ఏదైనా ఇది వద్దు ఇది కావాలి అంటే జరగదు. ఆ వద్దు కావాలి అనే చర్చ ఏదైతే ఉందో ఆ చర్చ సమిష్టిగా ఒక రూపం తీసుకొని, ఒక ఉద్యమ రూపమో ఒక పోరాట రూపమో తీసుకొని అది పాలకుల చెవిలో పడి ఆ చెవి సంతృప్తి పడి ఆ నోరు సంతృప్తి పడితే అప్పుడు అది ఒక చట్టరూపం ధరిస్తే అప్పుడు మాత్రం, అంటే చాలా కృషి, ప్రయత్నం, పోరాటం, ఉద్యమం జరిగితే, విప్లవం జరిగితేనే ఒక హక్కు అనేది ఎవరికైనా కానీ సంక్రమిస్తుంది. అందులో మనలాంటి స్త్రీలు, మనం స్త్రీలంటే చాలా చులకన కదా ఈ సమాజంలో. ఎవరికైనా స్త్రీలంటే ఇప్పటికైనా గౌరవం ఉందా? చాలా తక్కువ, చాలా తక్కువ గౌరవం ఉంటుంది స్త్రీలకి. రెండు వందల ఏళ్ల క్రితం అసలు గౌరవమే లేదు, గౌరవం లేదు, వాళ్ళు మనుషులనే స్పృహ లేదు. కాబట్టి అటువంటి సమాజంలోంచి కొన్ని కొత్త చట్టాలు రావడం అనేది నిజంగా స్త్రీల జీవితాన్ని మలుపు తిప్పినటువంటి విషయాలు. ఆ తర్వాత ఏం చేశారంటే, ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి కదా, సతీ సహగమనంతో పోలేదు. బాల్య వివాహం, బాల్య వివాహం చేసుకుంటే మళ్ళీ భర్త చచ్చిపోవడం, విధవైపోవడం, ఆ విధవకు మళ్ళీ పెళ్లి చేయకూడదు. ఆమె అలానే గుండు గుండు కొట్టించుకొని తెల్ల బట్టలు వేసుకొని చప్పులు కూడు తింటూ నేల మీద పడుకుంటూ చాకరీ చేస్తూ ఉండాలి. ఈ దీని మీద కూడా చాలా మంది వీరేశలింగం పంతులు లాంటి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమాలు చేశారు. చేసినప్పుడు దాని మీద పద్దెనిమిది వందల యాభై ఆరులో హిందూ పునర్వివాహ చట్టం, బాలికల పునర్వివాహ చట్టం అనేది వచ్చింది. ఆ చట్ట ప్రకారం మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. వెంటనే అందరూ పెళ్లిళ్ళు మొదలు పెట్టలేదు, ఎందుకంటే చట్టం వచ్చిన వెంటనే మొదలు పెడతారా? చాలా ఒక చట్టం వస్తే ఆ చట్టాన్ని ఆ సమాజం జీర్ణం చేసుకొని ఆ చట్టం అమలు కావాలంటే మళ్ళీ చాలా ఎక్కువ కోర్సు జరగాలి, చాలా శిక్షణ జరగాలి, దానికి చాలా ప్రయత్నాలు జరగాలి. మనం ఇప్పుడు అడుగు మనం మన ప్రగతిశీల మహిళా సంఘం చేస్తుంది ఏంటి, ఉన్న చట్టాలను అమలు చేయమని మనం పోరాటం చేస్తున్నాం. ఆ సమాజం కూడా ఎప్పుడైతే ఈ పునర్వివాహ వివాహ చట్టం వచ్చిందో విధవలకి, వెంటనే ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఎవరు పెళ్లి చేసుకోకూడదు అని గట్టిగా అనలేనటువంటి ఒక పరిస్థితి అనేది కూడా వచ్చింది కొంతకాలానికి. అలాగే రజస్వల పూర్వ వివాహాలు ఏవైతే ఉన్నాయో, ఇన్ఫెంట్ పెళ్లిళ్ళు అన్నాను కదా ఇందాక ఇంగ్లీష్లోనే అనుకుంది, దాన్ని రజస్వల పూర్వం, రజస్వల అంటే పెద్ద పిల్ల అవడం, ఆ రజస్వల పూర్వ వివాహాలను కూడా బ్రిటిష్ ప్రభుత్వం పద్దెనిమిది వందల డెబ్బైలో రద్దు చేసింది. అప్పుడు మూడు చట్టాలు వచ్చాయి. సతీని రద్దు చేశారు, బాల్య వివాహాలు రద్దు చేశారు, ఇన్ఫెంట్ మ్యారేజ్, బాల్యం అంటే పద పన్నెండు పదమూడు ఏళ్ళది కూడా బాల్యమే, రద్దు చేశారు. అయితే ఎప్పుడైతే ఇంగ్లీష్ చదువులు మన దేశంలోకి వచ్చాయో, ఎప్పుడైతే క్రిస్టియన్ మిషనరీస్ మన దేశంలోకి వచ్చాయో, మన వాళ్ళు ఆ దేశంలోకి వెళ్ళి ఆ చదువుకోవడం మొదలుపెట్టారో, దీంతో పాటుగా ఇక్కడ స్వాతంత్రోద్యమం అనేది కూడా జరుగుతుంది. మా బ్రిటిష్ వాళ్ళని దేశంలోంచి వెళ్ళిపోమని, మమ్మల్ని మేమే పరిపాలించుకుంటామని స్వతంత్రోద్యమం జరిగింది కదా. గాంధీ, నెహ్రూ, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ఇలాంటి వాళ్ళందరూ ఉద్యమం చేశారు కదా. ఆ ఉద్యమము అనేది
జై బోలో సుసేనక్కకు జై బోలో, సుసేనక్కకు జై బోలో, చింతలక్ష్మికి జై బోలో, చింతలక్ష్మికి జై బోలో, సుజాతక్కకు జై బోలో, సుజాతక్కకు జై బోలో, శాంతక్కకు జై బోలో, జై బోలో జై బోలో మా అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మన అమర వీరులకు జై బోలో, లలితక్కకు జై బోలో, లలితక్కకు జై బోలో, లలితక్కకు జై బోలో, జై బోలో జై బోలో మా అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మన అమర వీరులకు జై బోలో, శాంతక్కకు జై బోలో, శాంతక్కకు జై బోలో, జై అక్కకు జై బోలో, జై అక్కకు జై బోలో, చంద్రక్కకు జై బోలో, చంద్రక్కకు జై బోలో, జై బోలో జై బోలో మా అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మన అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మా అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మన అమర వీరులకు జై బోలో, నిర్మలక్కకు జై బోలో, నిర్మలక్కకు జై బోలో, స్నేహలతకు జై బోలో, స్నేహలతకు జై బోలో, జై బోలో జై బోలో మా అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మన అమర వీరులకు జై బోలో, అమర వీరులకు జై బోలో, తారక్కకు జై బోలో, తారక్కకు జై బోలో, జై బోలో జై బోలో మా అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మన అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మా అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో మన అమర వీరులకు జై బోలో, జ్యోతక్కకు జై బోలో, జ్యోతక్కకు జై బోలో, జై బోలో, జై బోలో, మా అమర వీరులకు జై బోలో.
జై బోలో, జై బోలో, మన అమర వీరులకు జై బోలో.
అమర వీరులకు అమర వీరులకు అమర వీరులకు.
జై బోలో. జై బోలో.
అందరికీ ముందుగా విప్లవ అభివందనలు తెలియజేస్తూ, ఈరోజు మనము మన ప్రగతిశీల మహిళా సంఘము హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లా కమిటీ తరపున ఈరోజు రాజ రాజకీయ శిక్షణ తరగతులను మనము నిర్వహించుకుంటున్నాము. అయితే అందులో భాగంగా ఈరోజు మనం అందరం ముఖ్యులమే. శ్రద్ధగా సాయంత్రం ఐదు గంటల వరకు శ్రద్ధగా వినాలి. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా తర్వాత అక్క చెప్తుంది. అయితే ముందుగా ఈరోజు మహిళల పైన ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి, పనిచేసే దగ్గర చిన్న పెద్ద తేడా లేకుండా ఈరోజు భర్తలు కానీ, తండ్రి కానీ, అన్నదమ్ములు కానీ ఈరోజు వాయి భర్త లేకుండా మహిళల మీద దాడులు అని జరుగుతున్నాయి. మీకు తెలిసే ఉంటుంది.